Praise the lord. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు నామమును బట్టి వందనాలు. ప్రభుని యేసుక్రీస్తు యొక్క స్వరము శక్తి గలది. ప్రభుని యేసుక్రీస్తు యొక్క స్వరము ప్రభావము గలది. ఆయన యొక్క స్వరములో, ఆయన యొక్క మాటలో ఎంతో శక్తి ఉంది. ఆ యొక్క మాట ద్వారా ఇజ్రాయేలీల యొక్క అరణ్య ప్రయాణములో వారు ఆ శక్తిని అనుభవించిన వారుగా ఉంటున్నారు. చూడండి, ఆయన యొక్క మాట ద్వారా సముద్రము చీల్చవేయబడింది. ఆయన యొక్క స్వరము ద్వారా, ఆయన యొక్క మాట ద్వారా యెరికో గోడలు కూలిపోయినాయి. ఆయన యొక్క స్వరము ద్వారా, ఆయన యొక్క మాట ద్వారా యొర్దాను నది ఏకరాశిగా నిలిచింది. ఆయన యొక్క స్వరములో ప్రభావం ఉంది. ఆయన స్వరము మనం వింటే మన జీవితంలో ఎంతో ప్రభావము చూపిస్తుంది. చూడండి, అపోస్తుడైన పౌలు గారి జీవితంలో ఆయన యొక్క స్వరములోని ప్రభావం చూచినవాడు ఆయన. ఆయన ఆ సముద్ర మార్గములో వెళుతుండగా గొప్ప తుఫాను, ఆ తుఫాను ఎంత భయంకరముగా ఉందంటే వారి ప్రాణాలు కూడా పోతాయన్న నమ్మకమును వారు వదిలేశారు. దానికోసం ఎంతో ప్రయాసపడ్డారు. ఓడలో ఉంటున్న సామాగ్రిని అంతటినీ పారవేశారు. చూడండి, ఎంత గొప్ప ప్రమాదములో ఉంటున్న వారి జీవితములో దేవుని యొక్క స్వరము పౌలు గారికి వినిపింపజేశాడు. భయపడకుము, నీకు ఏ ప్రమాదము జరగదు, ఓడలోని వారందరూ నీకు అప్పగింపబడిన వారని ఆ యొక్క భయమైన పరిస్థితుల్లో ఆయన గొప్ప నిరీక్షణను వారికి అనుగ్రహించాడు. వారి జీవితాలకు ఎంతో గొప్ప నిరీక్షణ, వారి ప్రాణము ఇంకా పోదన్న గొప్ప నిరీక్షణను దేవుడి స్వరము ద్వారా వారికి వినిపించిన వాడుగా ఉంటున్నాడు. కనుక ప్రియమైన వారులారా, ఆయన స్వరం మనం వింటే మన యొక్క భయమైన పరిస్థితుల్లో ఆయన మనల్ని బలపరిచేవాడు. ఆయన చిత్తమును మన జీవితంలో వినిపింపజేయువాడు. ఆయన త్రోవలు మనకు చూపించువాడు. కనుక మన జీవితంలో ఆయన స్వరమును వినేవారముగా మనం ఉండాలి. ఆయన స్వరం మనం వింటే మనలో ఉంటున్న పాప నైజము, మనలో ఉంటున్న పాప స్థితి, మనలో ఉంటున్న అంతరంగంలో ఉంటున్న చెడుతనము, మన జీవితంలో ఉంటున్న ప్రతి విధమైన హేయమైన క్రియలన్నిటినీ మనము విడిచిపెట్టి దేవుని యొక్క మార్గంలో నడవగలం. ఆయన స్వరం మనల్ని ఒప్పింపజేస్తుంది. మన యొక్క పాప స్థితిని జ్ఞాపకం చేసి ఆ పాప స్థితిని బట్టి, ఆ పాప కార్యములను బట్టి మన జీవితంలో ఆయన క్షమాపణ అడగటానికి ప్రేరేపించేదిగా ఉంటుంది. కనుక ప్రియమైన వారలారా, ఆయన స్వరం వింటే మనం ప్రభు దగ్గర క్షమాపణ అడుగుతాం. ప్రభు యొక్క పాప క్షమాపణ పొంది ఆయన మార్గములో నడవటానికి, ఆయన మార్గములో మనం నడవటానికి ఆయన యొక్క స్వరం మనకి సహాయం చేసి మన జీవితంలో పరిశుద్ధతలోకి, మన జీవితంలో ఆయన్ని ఎదుర్కోవటానికి నిర్దోషంగా మనం ఎదుర్కోవాలి ఆయన్ని. ఆయన ఎదుర్కోవటం అంటే మనము మన జీవితంలో పాపము చేస్తూ, పాపము చేస్తూ, పాప శిక్షను భరిస్తూ ఆయన్ని మనం ఎదుర్కోలేము. కనుక మన జీవితంలో ఆ యొక్క స్వరమును విని పాప క్షమాపణ పొంది మన జీవితంలో పరిశుద్ధంగా, నిర్దోషంగా ఆయన ఎదుర్కోవటానికి ప్రభు మనకి సహాయము చేయునుగాక. ఆమేన్.